హాయ్ ఫ్రెండ్స్, చూసారండి మా ఇది వైట్ నేరేడండి. అసలు చెట్టు నిండా కూడాను పువ్వండి, అసలు విపరీతంగా. అదిగో చూడండి, అదంతా కూడాను అసలు ఎంత బాగా వచ్చిందోనండి. అక్కడి వరకు కూడాను చాలా బాగా వచ్చిందండి. అటు కూడా ఉంది ఇంకా. అసలు చెట్టు నిండా కూడాను ఆకుల కంటే కూడాను అదిగోండి పువ్వు ఎంత బాగా వచ్చింది. ఇది పువ్వు విడిలితే ఇంకా చాలా బాగా ఉంటుందండి. ఇదిగోండి సపోటా చెట్టు కూడాను మాది. ఈ సంవత్సరం నేను ఏం చేశానంటే కొమ్మలు చివర్లో ప్రూనింగ్ చేశానండి. చేసేపాటికి కాయలు బాగా నిలిచినాయి. కాయలు కూడాను గ్రోతింగ్ కూడా బాగుందండి, బాగా వచ్చినాయి, లావు వచ్చినాయి. మొన్న మా మనవడికి మేము కోసి పంపించాము. ఇంకా ఇదిగోండి ఈ విధంగా ఉండయి. అన్నీ కూడా పెద్ద పెద్ద సైజులోనండి ఇవి, చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి, అంటే నేను కిచెన్ వేస్ట్ అండి ఇక్కడ చెట్టు మొదట్లో పెడతానన్నమాట. దానివలన కొంత గ్రోతింగ్ బాగా వచ్చింది. ఇదిగోండి ఇదంతా కిచెన్ వేస్ట్, దీనికి చెట్టు మొదట్లో పెడతాను నేను. ఆ విధంగా పెట్టడం వలన బాగా వచ్చినాయి గ్రోతింగ్ కూడా, కాయలు కూడాను. చూసారా? ఇదిగోండి ఇక్కడ కూడానండి నేను ఇది కాటం నేరేడు అండి. ఇది రాత్రి నేనేం చేశానంటే ఆకంతా కూడా దూసేసానమాట. మొన్న దానికి ఆకు తీసేస్తాను చూసారు కదండి, అక్కడ చిన్న గెల కనపడుతుంది, అది ఆ విధంగా వచ్చింది, పెద్దదనమాట. ఇంక ఇలా తీసేస్తే మొత్తం వచ్చేస్తుందని రాత్రి మొత్తం అంతా ప్రూనింగ్ చేసి ఆ పై చివరి కొమ్మలు కూడా కట్ చేసేసానండి. అంటే చివరి కొమ్మలు ఉన్నందువలన గ్రోతింగ్ పెరుగుతుంది. ఈ ఈ పెరగటం వలన దీనికి ఏంటంటే కాండానికి బలం తగ్గిపోద్ది. ఇప్పుడు అది గ్రోతింగ్ లేకుండా చేస్తే మనకి ఈ విధంగాను ఫ్లవరింగ్ వస్తుందండి, ఫ్రూటింగ్ వస్తుంది అనమాట. అందుకని ఆ విధంగా చేయటం జరిగింది. అట్టగే ఇదిగోండి యాపిల్ బేర్ కూడాను ఈ విధంగా మొత్తం ప్రూనింగ్ చేసేసాను నేను. ఇదిగోండి ఇట్లా చేసిన తర్వాత మాకు కూడాను అలా ప్రూనింగ్ చేసిన తర్వాతనండి ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఇదిగోండి ఈ విధంగా మాకు ఈ సంవత్సరం రెండు కాయలు ఇదిగోండి ఇవి అవి ఇట్లా అంటారండి, నాకు తెలవలేదు. దానిమ్మకాయలని వేరే కాబోలి కాయలండి, కాబోలి కాయలు అంటే ఇవి ఈ సంవత్సరం నిలబడిందండి. మొన్న కూడా నేను ప్రూనింగ్ చేసి ఇదిగోండి ఈ మొదట్లో కిచెన్ వేస్ట్ పెడుతున్నాను. కిచెన్ వేస్ట్ ఇదిగోండి దీనికి కూడాను ఇదిగోండి దబ్బ చెట్టు అనమాట, పప్పర్ పనస అనమాట ఇది. దీన్ని కూడా ఇప్పుడు మొత్తం అంతా ఆకంతా పోయి అదిగోండి ఆ విధంగాను చక్కగా చిగురు వస్తుంది, పువ్వు రావడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఈ మొదట్లో నేను ఇంకంతా కూడాను కిచెన్ వేస్ట్ పెడుతున్నాను. అన్నిటికి కూడాను కిచెన్ వేస్ట్ ఇది వరకు అట్ట పెట్టేదాన్ని కాదండి. కిచెన్ వేస్ట్ ఎప్పుడైతే నేను చెట్టు మొదట్లో గుంట చేసి పెడుతున్నానో అసలు అన్ని మొక్కలకు కూడాను గ్రోతింగ్ చాలా బాగుందండి. అట్టగేనండి ఇదిగోండి మా రోజ్ ప్లాంట్ అండి, ఇది నాటిది. అసలు ఎన్ని పువ్వులు పూసిందోనండి లెక్కలేనని. ఇదిగోండి నేను ఎప్పటికప్పుడు కింద చూసారా, అదిగో మొత్తం అన్ని తుంపు పారేసేసి తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, ఊరెళ్ళి రావటం, చీకటి పడిపోవటం, తీయలేకపో.
పోతాను. ఇదిగోండి, ఇది ఈ ఆఖరి పువ్వు. ఇదిగో ఈ కొమ్మలన్నీ కట్ చేసేసానండి. అన్ని చెట్టు నిండా కూడా అసలుకి నాటు పింక్, బేబీ పింక్ రోజ్ అనమాట ఇది. ఇంత పెద్ద సైజు వచ్చిందండి. ఇదిగోండి తగ్గిపోయింది ఇది. ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇదిగో చామంతులు కూడానండి నేను పీకేసేసాను. ఇదిగోండి ఈ విధంగా వస్తాయి. ఈ పెద్ద చామంతి అనమాట. ఇదిగోండి మొత్తం అంతా పీకి పారేసేసి ఎరువులో వేసేసాను. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. బంతి కూడాను సెకండ్ టైం వేసానండి ఈ విధంగాను. మొత్తం అంతా తీసేసాములేండి, తోట అంతా ఏమి లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేను పెట్టుకోవాలి. డ్రాగన్ ఫ్రూ డ్రాగన్ ఫ్రూట్ కూడా అన్ని పెద్ద చెట్టు అయిపోయింది. అయిపోతే కిట్ట కాదనుకుని నేను కొమ్మలన్నీ తీసేసి, అదిగోండి అటు పక్కన ఉండే ఇంకా అన్నీ తీసేసి కొమ్మలు ఇక్కడ పెట్టేసేసాను. కింద మాకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయండి, ఇంకా గోడమ్మటి పెట్టేసేద్దామని పెట్టించాను. ఇదిగోండి స్ట్రాబెర్రీ అనమాట. పాపం ఎట్టగా ఇది ఒక్కటి బతికిందండి, చాలా బాగానే ఉంది. చూద్దామండి, దీన్ని కూడా బతికించుకోవాలని చూస్తున్నాను నేను. ఎన్నో పెడితే ఇది ఒక్కటి మిగిలిందండి నాకు స్ట్రాబెర్రీ. ఏం చేయాలో, దీన్ని ఎలా కాపాడుకోవాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి కొంచెం. చాలా ఇష్టం అండి నాకు స్ట్రాబెర్రీ అంటే. దీన్ని పెంచడమే కష్టమైపోతుంది. ఎన్ని ఎన్ని తీసుకొచ్చాను ఎన్ని తీసుకొచ్చాను కానీ ఆఖరికి ఇది ఒక్కటి మాత్రం కాస్త నిలబడిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.